Hi friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు చక్కని హెల్త్కు ఉపయోగపడే ఒక బ్యూటిఫుల్ ఫ్రై అనేది మీకు చూపిస్తానండి. అది ఏ ఆకు ఎలా చేయాలన్నది, ఎలా ప్రిపేర్ చేయాలన్నది చూపిస్తాను. ఇదైతే తెలగపిండి ఆకు అంటారండి, విలేజెస్లో బాగా దొరుకుతుంది. దీని ఆకు అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఆకు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇది వేర్లతో ఉంటుందండి. అయితే మేమంతా క్లీన్ చేసి దీన్ని నీట్గా ఇదిగోండి ఇలా కట్ చేయడం జరిగింది. అంతా క్లీన్ చేసాము. దీనికైతే వైట్గా చిన్న చిన్న పువ్వులు ఏమి పూస్తుందండి, చిన్న పువ్వులు కాదు అది, ఇలా తెల్లగా చిన్నగా ఉంటుందండి ఫ్లవర్స్ అనేది. ఇదిగోండి ఇలా ఉంటుందండి పువ్వు అనేది. అవన్నీ మేము తీసేసి క్లీన్ చేయడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆకంతా కట్ చేసాను. మేమైతే క్లీన్ చేసేసి కట్ చేయడం జరిగిందండి. ఇదైతే హెల్త్కి చాలా బాగా పనిచేస్తుందండి. కిడ్నీ స్టోన్స్ ఉన్నవారు ఇదైతే ఫ్రై అనేది తినడం వల్ల కిడ్నీ స్టోన్స్ అనేవి కరిగిపోతాయి. అలానే ఇది వేరు అనేది ఉంటుందండి. వేరు కూడా మనం మిక్సీ పట్టుకుని వాటర్ తాగడం వల్ల, ఉదయం పరగడుపున తాగడం వల్ల కూడా కిడ్నీ స్టోన్స్ అనేవి చాలా వరకు కవర్ అవుతాయండి. మన మెడిసిన్ అవసరం లేదండి అసలు. ఇది డైలీ తీసుకోవడం వలన చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఈ రోజుల్లో అందరూ కిడ్నీ స్టోన్స్తోనే ఎక్కువ బాధపడుతున్నారు కదండి, దానికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇది ఎలా ఫ్రై చేయాలో నేను మీకు వీడియో చూపిస్తాను. ఇదైతే నేను ఆకు చక్కగా క్లీన్ చేసి నీట్గా పెట్టుకున్నానండి. దీనికి కావాల్సినవి చూపిస్తానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తీసుకుందాం. కొంచెం జీలకర్ర అండి, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ ఒకటి పూర్తిగా తీసుకుందాం. అలాగే ఒక ఆనియన్, అలాగే 2 కరివేపాకు రబ్బలు, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి ముక్కలు తీసుకుందామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ప్యాన్ పెట్టుకున్నానండి. పెట్టుకున్న అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలానే ఆనియన్ వేయడం జరిగిందండి. ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశానండి. ఇందులో కూడా కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర యాడ్ చేశానండి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఎండుమిర్చి యాడ్ చేశాను.
పిల్లలు కూడా చాలా మంచిదండి. అట్లీస్ట్ ఒక స్పూన్ అయినా వాళ్ళకి తినిపించేలా చేయాలండి మనము. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది అయితేనే. ఇవైతే బాగా వేగినాయి చూడండి, బ్రౌన్ కలర్లో చక్కగాను. ఇప్పుడైతే ఈ ఆకు అనేది యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని చిన్నగా ఫైర్ పెట్టి మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత చూడండి ఎలా ఉందని, చాలా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎక్కువ తింటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి అంత అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇది సేమ్ తోటకూర ఫ్రై ఎలా చేస్తామో అలా చేసుకోవాలండి. ఫైనల్లీ చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసింది. వాటర్ అంతా అయితే వెళ్ళిపోయింది. ఇది ఫ్రైలో చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ సాల్ట్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. కిడ్నీ స్టోన్స్తో బాధపడే వాళ్ళు ఇది డైలీ యూజ్ చేయడం వల్ల చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం అండి. Thank you.